TSM6 news కి స్వాగతం. పటాన్ చెరువు నియోజకవర్గం పరిధిలోని రుద్రారం గ్రామంలో తాజా మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి గ్రామ పెద్దల జాతర కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రావణమాస అమ్మవారి బండ్ల బోనాల జాతరను అంగరంగ వైభవంగా గ్రామ పెద్దలు, గ్రామ యువత, ప్రజల సమక్షంలో నిర్వహించారు.
అమ్మవారి బోనాల జాతరకు ముఖ్య అతిథిగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, పటాన్చెరు సీఐ వినాయక్ రెడ్డి, వివిధ నాయకులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని కొబ్బరికాయ కొట్టి తీర్థప్రసాదాలు తీసుకుని గ్రామ ప్రజలకు శ్రావణ మాస బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రుద్రారం గ్రామంలో 2 సంవత్సరాలకు ఒకసారి శ్రావణ మాసంలో శ్రీ పోచమ్మ దుర్గమ్మ మైసమ్మ బండ బోనాల జాతర గ్రామ పెద్దలు, ప్రజలు, మహిళలు కలిసి అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీలు హరిప్రసాద్, మన్నెరాజు, మాజీ ఉప సర్పంచ్ యాదయ్య, వార్డు సభ్యులు పావని శ్రీనివాస్, సందీప్ గౌడ్, మంజుల, గోపాల్, నారాయణరెడ్డి, వంశీకృష్ణ, స్వప్న, ప్రభు, సుమలత, రాజురెడ్డి, పెంటేస్, వైష్ణవి, సతీష్ గౌడ్, నాయకోటి శ్రీనివాస్, అనుష లక్ష్మారెడ్డి, మన్నె ప్రభు, మాజీ సర్పంచ్లు కుర్మ వెంకన్న, నవా సుకుమారి, బలరాం, గడ్డమీది రమేష్, రామరెడ్డి, శశికళ, చంద్రశేఖర్, రామచంద్ర గౌడ్, రెడ్డి, లక్ష్మయ్య, పల్నాటి రవీందర్, చెరుకుపల్లి నరసింహులు, పద్మశాలి సంఘం సభ్యులు, వివిధ సంఘాల సభ్యులు, గ్రామ పెద్దలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
DJ Crazy Dilip. Mr. DJ Shobhan.
రుద్రారం గ్రామంలో బండ బోనాల సందర్భంగా అంగరంగ వైభవంగా ఈరోజు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్న గారు మరియు మన స్థానిక సిఐ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమానికి సహకరించినందుకు, అదేవిధంగా మా గ్రామ పెద్దలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, సిఐ చైర్మన్, మా తాజా మాజీ గ్రామ పంచాయతీ పాలకవర్గము మరియు యువజన సంఘాలు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, పద్మశాలి సంఘం వారు, ప్రతి ఒక్కరూ, మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పోతురాజుల విన్యాసంతో మన బండ్ల బోనాలు, అదేవిధంగా మన బోనాలు కూడా తీయడం జరిగింది. గత సంవత్సరాల నుంచి కూడా గ్రామంలో శ్రావణ మాసంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. బండ్ల బోనాలు అనేది ఇప్పుడు తరతరాల నుంచి కూడా ఈ ఆనవాయితీ వస్తుంది. అదే కార్యక్రమాన్ని ముందు ముందు కూడా బాగా జరగాలని చెప్పి ఆ భగవంతుని, దుర్గమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లిని కోరుకుంటూ గ్రామం సస్యశ్యామలంగా ఉండాలి, మన తెలంగాణ మన దేశం కూడా అంతా బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికి కూడా గ్రామం తరఫున ధన్యవాదాలు చేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో చాలా రకరకాల పోతురాజు విన్యాసాలు మరియు ప్యాడ్ బ్యాండు సంబంధించిన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. వారికి కూడా వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఒక్కసారి కూడా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజాప్రతినిధులు అందరికీ కూడా మాజీ పాలవర్గం, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మన గుడి చైర్మన్లు, గుడి డైరెక్టర్లు, తాజా మాజీ సర్పంచ్, వార్డు సభ్యులు, మన ఈఏ చైర్మన్ మరియు గ్రామ ప్రజలు, పెద్దలు అందరికీ కూడా మరి ఒకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామంలో శ్రావణమాసం బోనాల సందర్భంగా అందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ పాల్గొన్న విజయవంతంగా యువకులు, యూతులు, మాజీ వార్డు మెంబర్లు, సర్పంచ్లు, తాజా మాజీ సర్పంచ్లు అందరూ పాల్గొని విజయవంతం చేశారు. రెండు సంవత్సరాలు ఒకసారి జరుగుతుంది మా ఊర్లో రుద్రారం బోనాల జాతర. అందరికీ అమ్మవారు దీవెన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.